హలో అందరికీ, ఈ వీడియోలో కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేసి 1 మీటర్ అయితే తీసుకున్నాను నేను. నేనైతే 2 ఫోల్డ్కి అయితే వేసేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ అయితే వేసుకోవాలి. ఇట్లా చేసుకుస్తున్నాను కదా, ఎడ్జ్లకు అయితే సమానంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ తీసుకుంటున్నాను నేనైతే. హ్యాండ్స్ పొడవు 11 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్స్ పొడవు స్ట్రేట్గా అయితే ఒక డ్రా తీసుకోవాలి. స్ట్రేట్గా ఒక డ్రా తీసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి 11 ఇంచెస్ అయితే తీసుకున్నాను. కొలత బ్లౌజ్ అయితే నార్మల్ బ్లౌజే ఉంది, నార్మల్ హ్యాండ్సే ఉన్నాయి కాబట్టి నేనైతే చూడండి 11 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 11 ఇంచెస్ నుంచి వెళ్ళి క్రాస్గా 11 ఇంచెస్ నుంచి 2.5 ఇంచెస్ వరకు క్రాస్గా అయితే తీసుకోవాలి. చిన్నగా ఇక్కడైతే ఒక టాకా ఇచ్చుకోవాలి మిడిలో. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్న తర్వాత ఇది ఏదైతే క్లాత్ ఉంటుందో దాన్ని ఇట్లా తీసి ఇక్కడ రివర్స్లో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసింది ఇటు సైడ్ రావాలి. ఇప్పుడైతే క్రాస్లో వేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని వీపు వెడల్పు అయితే చూసుకుంటున్నాను. బ్లౌజు 2 ఫోల్డ్ చేస్తే వీపు పొడవు అయితే అర్థమవుతుంది కదా. ఇక్కడ నుంచి వెళ్ళి ఇట్లా పట్టుకొని ఇక్కడైతే పెట్టాలి. ఇది వచ్చేసి కరెక్ట్ పెట్టిన తర్వాత 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకంటే వెనకాల టాకాలు వేస్తాం కదా, ఆ టాకాలోకి కుట్లలోకి అయితే వెళ్తుంది కాబట్టి 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. చంక పొడవు వచ్చేసి మనం బ్లౌజుకు ఇక్కడ ఈ చంక పొడవు ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని ఇట్లా అయితే చూసుకోవాలి. చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ మందం ఇక్కడ వీపు పట్టి వేసుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ మందం అయితే ఇక్కడ వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ ఈ కుట్లు వేసుకుంటాం కదా, ఏదైతే కుట్టు వేసుకుంటామో ఇక్కడ నుంచి వెళ్ళి ఈ కుట్టు వరకు అయితే వీపు పొడవు అయితే చూసుకోవాలి. చంక పొడవు అయితే పెట్టుకు మార్కు చేసుకోవాలి. అర్థమవుతుంది కదా. చంక పొడవు వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. మనం 9.5 ఇంచ్ పెట్టుకోవాలి. చంక పొడవు వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. కుట్లలోకి వెళ్ళిపోతుంది. వీపు పట్టి వేస్తే హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. వీపు పట్టిలోకి అయితే వెళ్తుంది. 9.5 ఇంచెస్ అయితే చంక పొడవు. బ్లౌజ్ మొత్తం పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది. మనమైతే 15.5 పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే కుట్లలోకి వెళ్తుంది కాబట్టి 15 ఇంచులన్నర అయితే పెట్టుకుంటున్నాను. నెక్ అయితే 4 ఇంచెస్ ఉంది. మనమైతే 4.5 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. 4.5 ఇంచ్ అయితే నెక్ పెట్టుకోవాలి. గల్ల వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్. షోల్డర్ పొడవు వచ్చి షోల్డర్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్. మొత్తం 5 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. 2.5 ఇంచెస్ ఏమో గల్ల వెడల్పు, 2.5 ఇంచెస్ ఏమో నెక్ వెడల్పు, 2.5 ఇంచెస్ ఏమో షోల్డర్ వెడల్పు. మొత్తం కలిపి 5.5 ఇంచెస్ అయితే మొత్తం కలిపి 5 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడైతే స్ట్రేట్ మార్క్ అయితే గీసుకోవాలి.
చంక రౌండ్కి 1 ఇంచ్ అయితే మార్క్ వేసుకోవాలి. దీన్ని ఈ రౌండ్లో కలుపుకుంటూ స్ట్రైట్గా అయితే తీసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడైతే వీపు వెడల్పు, చంక పొడవు, మొత్తం బ్లౌజు పొడవు, నెక్ పొడవు. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకోవాలి. ఫిట్టింగ్ దగ్గర ఒక టాకా, టాకాలు వేసుకునే దగ్గర ఒక టాకా పెట్టుకోవాలి. అండ్ గల్ల వెడల్పు దగ్గర ఒక టాకా. నెక్ అయితే ఇప్పుడు కట్ చేయొద్దు, ఎందుకంటే మెయిన్ క్లాత్ తోటి నెక్ కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి కాబట్టి నెక్ అయితే కట్ చేయొద్దు. దీన్ని అయితే ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని 2.5 ఇంచ్ వరకు ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాను నేను. 2 చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే క్రాస్ కటింగ్ కాబట్టి ఇప్పుడు ఏదైతే నెక్ మనము బ్యాక్ సైడ్ తీసినామో యథావిధిగా అదే క్లాత్ పైన, అదే క్లాత్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ తీసాము. అదే క్లాత్ పైన ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకున్న తర్వాత 2.5 ఇంచెస్ అయితే కింద ఈ బ్యాక్ పార్ట్ కింద అయితే 2.5 ఇంచెస్ మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత మనకు సరిపడుతుందా లేదా అనేసి అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి క్లాత్ని. చూసారు కదా, సేమ్ దీన్ని బేస్ చేసుకుని డ్రా అయితే గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ 2.5 ఇంచెస్ వరకు మాత్రమే డ్రా గీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నెక్ బ్యాక్ సైడ్ కట్ చేయలేదు కాబట్టి 2.5 ఇంచెస్ వరకు మాత్రమే డ్రా గీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ కట్ చేయలేదు, ఇక్కడ మనం ఫ్రంట్ అయితే నెక్ కట్ చేస్తున్నాం కాబట్టి 2.5 ఇక్కడ వదిలిపెట్టేసి 2.5 ఇంచెస్ మధ్యలో అయితే డ్రా అయితే గీసుకోవాలి. ఫ్రంట్ నెక్ అయితే 8.5 ఇంచెస్ ఉంది. మనమైతే 8 ఇంచెస్ పెట్టుకుంటే కుట్లతో కలిపి 8.5 ఇంచెస్ అయితే అవుతుంది. నేను 8 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రంట్ నెక్ వచ్చేసి. చూడండి, దీన్ని హాఫ్ ఇంచు చూసుకొని సెంటర్లో అయితే హాఫ్ ఇంచు నుంచి వెళ్ళి ఇట్లా డ్రా గీసుకుంటే మనకు రౌండ్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి క్రాస్గా దీంట్లోకి అయితే కలపాలి. అర్థమవుతుంది కదా? క్రాస్గా దీంట్లో నుంచి వెళ్ళి కలిపి ఇదైతే సేమ్ దాని వెనక Front neck same back part అయితే వేసుకొని దాని నుంచి డ్రా గీసుకోవాలి, క్రాస్ అయితే వేసుకోవాలి క్లాత్. ఇక్కడ మనము నెక్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది. మనమైతే 8 ఇంచెస్ వరకే నెక్ కట్ చేశాను. ఎందుకంటే కుట్లలోకి వెళ్ళిపోయేసరికి కుట్లు కుట్టేసరికి 8.5 ఇంచెస్ అయితే అవుతుంది కాబట్టి ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది నెక్ రౌండ్. ఫ్రంట్ పార్ట్కి అయితే ఇప్పుడు చంక లోతులు అయితే తీస్తున్నాను. చూడండి, పైనుంచి ఇలా స్ట్రైట్ వచ్చి చంక లోతులు అయితే తీసేసాను. ఇదైతే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఇక్కడైతే క్రాస్ పట్టీలు తీస్తున్నాను. క్రాస్ పట్టీలు కూడా అయిపోయింది. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను నేను. హ్యాండ్స్ రెండు సేమ్ చూసుకోవాలి, రెండు సేమ్ వచ్చాయా రెండు సేమ్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత రెండు సమానంగా పెట్టుకొని ఇప్పుడైతే మనం ఏదైతే లైనింగ్ కట్ చేసామో ఆ లైనింగ్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇట్లయితే చూసారు కదా, ఒక డ్రా అయితే తీసేసుకొని దీని మీద కట్ అయితే వేసేసుకోవాలి. హ్యాండ్స్ అయితే తీసేసుకున్నాం. హ్యాండ్స్ తీసిన తర్వాత ఇప్పుడైతే back side neck main important కదా, సెంటర్ పార్ట్ ఏదైతే ఉందో సెంటర్ పార్ట్ అయితే బ్యాక్ సైడ్ నెక్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ ఇవైతే రెండు సమానంగా వచ్చాయా లేదా అని ఇట్లా చూస్తేనే అర్థమైపోతుంది మనకైతే. వెనకాల డ్రాయింగ్ చూస్తే రెండు సమానంగా అయితే పెట్టుకోవాలి. రెండు ఫోల్డింగ్ తోటి ఇది ఏదైతే లైనింగ్ మనం కట్ చేసుకున్నామో ఆ లైనింగ్ కూడా దీనిపైన పెట్టుకోవాలి. పెట్టుకొని సేమ్ యాజ్ ఇట్లనే పెట్టుకొని దీని చుట్టూ అయితే ఒక డ్రా అయితే గీసుకోవాలి. మెయిన్ క్లాత్ నెక్ కట్ చేయట్లేదు అండ్ లైనింగ్ క్లాత్ కూడా నెక్ కట్ చేయట్లేదు, జస్ట్ డ్రా గీసుకోవాలి అంతే. మనం కుట్టేటప్పుడు ఈ గల్లని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి. చూసారు కదా, మనం ఫస్ట్ ఏదైతే గల్లకు ఇక్కడ డ్రా పెట్టుకున్నామో ఇక్కడ కూడా గీసేసుకొని మనమైతే నెక్ పొడవు అండ్ కింద ఎక్స్ట్రా క్లాత్ అయితే దీనికి డ్రా గీసుకున్న దానికి సమానంగా అయితే కట్ చేసుకుందాం. చూసారు కదా, నెక్ దీని నెక్ ఇప్పుడే కట్ చేసుకోవద్దు. అండ్ నేను లైనింగ్ నెక్ కూడా ఇప్పుడే కట్ చేయలేదు. కుట్టేటప్పుడు కుట్టిన తర్వాత అయితే నెక్ రౌండ్ అనేది కట్ చేస్తాను. కుట్టేటప్పుడు నెక్ రౌండ్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి అయితే already same front part cross cutting తోటే వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా ఒక డ్రా అనేది గీసుకోవాలి సేమ్ దీనిలాగానే. చూసారు కదా, డ్రా అయితే గీసుకున్నాను దీనిలాగానే. ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్ కటింగ్ వచ్చింది కాబట్టి ఇప్పుడైతే కట్ చేసుకోవడమే. ఒకవైపు అయితే ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది, ఒకవైపు ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. చూసుకుంటూ కట్ చేయాలి అంటే అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేయాలి కాబట్టి ఇంకోవైపు కూడా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాం. ఇది కూడా సేమ్ ఇట్లనే డ్రా అయితే గీసుకో. ఇప్పుడైతే రెండు ఫ్రంట్ పార్ట్లు అయిపోయినట్టే. చూసారు కదా, రెండు ఫ్రంట్ పార్ట్లు అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టీలు కట్ చేసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు అన్నీ అయినట్టే. ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇదైతే బ్యాక్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. అయితే క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకుంటున్నాను.
క్రాస్ పట్టీలు అయితే నాకు కొలత ఏమైతే చూసుకోను, వాళ్ళ బ్లౌజ్ దానికి బట్టి అయితే చూసుకుంటాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి క్రాస్ పట్టీలు అయితే 3.5 ఇంచెస్ తీసుకున్నాను. మొత్తం కుట్టేసరికి అయితే 3 ఇంచెస్ అయితే అవుతుంది. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచ్, ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే డౌన్ తీసుకోవాలి. అయితే క్రాస్ పట్టీలు కూడా అయిపోయింది. మీకు అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ఈజీగా, చాలా ఈజీగా ఉంటుంది బ్లౌజ్ కటింగ్ అయితే. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. అంతవరకు బాయ్.